నమస్తే friends, welcome to Lakshmi channel. నేను మీ లక్ష్మి. ఈరోజు మన కిచెన్లో కమ్మగా నోరూరించే బగారా బైగన్ కర్రీ చూపించబోతున్నాను. వంకాయ మసాలా కర్రీని ఇలా చేస్తే మంచి గుమగుమలాడుతూ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే బగారా బైగన్ కర్రీ చేయడం పెద్ద ప్రాసెస్ కూడా కాదండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. క్యాటరింగ్ స్టైల్లోనే ఇంట్లోనే గుత్తి వంకాయ కర్రీ చేయాలి అంటే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వారందరూ కూడా కడుపు నిండా భోజనం చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి లేట్ చేయకుండా వంకాయ మసాలా కర్రీ చేసే ఈజీ అండ్ టేస్టీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. అరకిలో వంకాయలు తీసుకుని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ కట్ చేసిన వంకాయల్ని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వంకాయలు వేసుకోవడం వల్ల నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక 5-6 టేబుల్ స్పూన్లు పల్లీలు వేసి వేయించుకోవాలి. చూడండి, పల్లీలు వేగిపోయాయి కదా. ఈ వేగిన పల్లీలను వేరే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూను నువ్వులు వేసి వేయించుకోవాలి. ఈ నువ్వులు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి కర్రీకి. చూడండి, నువ్వులు కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలాకి కొద్దిగా పులువ పువ్వు వేయాలి, 4-5 లవంగాలు వేయాలి, 3 యాలకులు వేయాలి, కొద్దిగా దాల్చిన కూడా వేయాలి, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ సాజీర, గసగసాలు కూడా వేసుకోవాలి. పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు వేసుకోవాలి. 1 ఇంచి అల్లం ముక్క వేసుకోవాలి. 5-6 తెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటన్నింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, బాగా పేస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు వేరొక జార్లో నువ్వులు కూడా వేసుకొని కొద్దిగా బరకగా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి వంకాయలు వేపుకోవడానికి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుందాం.
చూడండి, ఆయిల్ వేడైపోయింది కదా. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు మొత్తం అందులో వేసుకోవాలి. ఇలా వంకాయలు వేయడం ఏమవుతుందంటే మొత్తం బాగా ఉడుకుతాయి కనుక చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇలా డైరెక్ట్గా వేస్తే బాగుండదు కనుక ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకుని వేసుకుంటే వంకాయ కూర చాలా బాగుంటుంది. మధ్యలో మూత పెట్టేసుకుందాం. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి. కింద మీద కలిపితే మొత్తం వంకాయలు ఒకేలా ఉడుకుతాయి. అందుకోసమని కలుపుకుంటూ ఉండాలి. చూడండి, వంకాయలు వేగిపోయాయి కదా. ఇప్పుడు వేరే ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు కూడా వేసుకుని వేపుకుందాం. 4-5 పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఈ ఉల్లిపాయలు బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని కలుపుకుందాం. టమాటాలు మగ్గడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టేద్దాం, ఒక 2-3 మినిట్స్. చూడండి, టమాటాలు ముగ్గిపోయాయి కదా. ఇప్పుడు ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని వేసుకుందాం. ఈ మసాలా ఉండలు కట్టకుండా అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలండి. మనం పల్లీలు వేసాం కదా, వేరంగా అడుగు పట్టేస్తుంది. అడుగు పట్టిందంతా టేస్ట్ అంతా పోతుందండి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్టు, కొద్దిగా పసుపు, 1 స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకుందాం. మీకు కారం కొంచెం ఎక్కువగా కావాలి ఘాటుగా అంటే ఇంకొంచెం మీరు యాడ్ చేసుకోవచ్చు. నేను కారం కొద్దిగా వేస్తున్నాను, మేము కొద్దిగా కారం తింటాం కనుక. చూడండి, మసాలా ఇలా బాగా వేగిపోయింది కదా. ఇలా ఆయిల్ పైకి తేలిందంటే మసాలా వేగిపోయినట్లేనండి. ఇప్పుడు 1 కప్పు వాటర్ పోసుకొని బాగా కలుపుకుందాం. ఈ కూర టేస్ట్ అంతా ఈ మసాలాలోనే ఉంటుందండి. చూడండి, అలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ మసాలాలో ఈ వంకాయలు మొత్తం వేసి బాగా కలుపుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా అవడానికి ఒక 5 to 10 minutes పడుతుందండి. అలా కలుపుతూ ఉండాలి, లేదంటే మసాలా అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ విడిచిపెట్టేద్దాము. చూడండి, మసాలా దగ్గర పడింది కదా, కలుపుతూ ఉండాలి, లేదంటే మసాలా అడుగు పట్టేస్తుంది కదా, టేస్ట్ పోతుంది. ఇలా కలపడం వల్ల ఏంటంటే వంకాయలు కింద పైన అవుతాయి కదా, దానివల్ల బాగా ఉడుకుతాయి. చూడండి, గ్రేవీ దగ్గర పడింది. చాలా ఈజీ అండి, చాలా చాలా ఈజీ అండి ఈ కర్రీ చేసుకోవడం. ఈ బగారా బైగన్ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, బాగా దగ్గర పడిపోయింది కదా. ఇంతేనండి. చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది, చాలా కలర్ గుమగుమలు కూడా ఆడుతుందండి, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ముందుగా మనం నువ్వుల పొడి చేసి ఉంచుకున్నాం కదా, ఆ నువ్వుల పొడి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర నువ్వుల పొడి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ నువ్వుల పొడిలో టేస్ట్ చూడండి, నువ్వుల పొడి వేసాం కదా, స్మెల్ కూడా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.